Hi friends, welcome to my channel Lucky Chakrika channel. చూసారా మా లక్కీ ఏం చేస్తున్నాడో? లాక్డౌన్ టైంలో స్కూల్ లేదు, ఆటలు ఆడుతుంటే ఆటలే కానీ ఇంకా చదువు మర్చిపోతున్నారని మా పిల్లలకి ఈ గేమ్ అవి తీసుకుని సెట్ చేస్తున్నాను అన్నమాట. కొంచెం చదువులోనే కాదు ఆటల్లోనే కాదు వెనకబడకుండా ఉంటారు కదా, అలా అని ఈ పజిల్ పెట్టిస్తున్నాను నేను. టైం సెట్ చేశాను, మా వాడు ఏ టైంకి చేస్తాడో చూద్దామని టైం సెట్ చేశాను. చూడండి పజిల్ పెడుతున్నాడు మా వాడు. ఇంకో మా పక్కింటి అబ్బాయి కూడా కూర్చున్నాడు, ఆడికి ఈడికి పోటీ అన్నమాట. ఇప్పుడు ఎవరికి చదువులు లేవు కదా, మొన్నటి వరకు ఆన్లైన్ క్లాసుల కన్నా అటెండ్ అయ్యారు, ఇప్పుడు ఆన్లైన్ క్లాసులు కూడా లేవు. ఇంకా ఆటలో పడితే వచ్చే సంవత్సరానికి మొత్తం చదువు మర్చిపోతారని ఇలా ఏబిసిడీలు పజిలు 1 2 3లు ఇవన్నీ మెంటల్గా కూడా అన్ని రకాలుగా ప్రిపేర్ అవుతారని ఈ పజిల్ పెట్టిస్తున్నాను అన్నమాట. చూడండి, చూడండి, ఇప్పటికి 5 నిమిషాలు టైం అయింది. 5 నిమిషాలకి 3% కంప్లీట్ చేసేసాడు. ఇంకా 1% ఉంది. కమాన్ కమాన్. చూడండి, ఇప్పటికి 5 నిమిషాలు టైం అయింది. 5 నిమిషాలకి 3% కంప్లీట్ చేసేసాడు. ఇంకా 1% ఉంది. కమాన్ కమాన్. చూడండి, కంప్లీట్ చేసేస్తున్నాడు. Come on fast. Okay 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 very good. 9 నిమిషాల్లో కంప్లీట్ చేస్తాడు మా లక్కీ. చూడండి, మొత్తం పజిల్ అంతా ఇది ఇలా ఉంటుంది అన్నమాట. పజిల్ 9 నిమిషాల టార్గెట్, ఇంకా ఒక సెకండ్ ముందే ప్లే చేస్తాడు. చూడండి, మా లక్కీ 9 నిమిషాల్లో కంప్లీట్ చేసాడు. ఇంకా మా పక్కింటి అబ్బాయి మురళి ఇంకా ఇప్పుడే స్టార్ట్ చేశాడు. టైం ఇది టార్గెట్ మరి 9 నిమిషాల లోపల పెడతాడో లేదో చూడాలి. పిల్లలందరికీ ఇది ఒక సరదాగా ఉండి ఎంకరేజ్మెంట్ కింద ఉండి బాగా చేస్తున్నారు. చూద్దాం ఈ టైం ఉండే పెడుతున్నాడు మురళి. అప్పుడు 10 నిమిషాలు అయిపోయింది ఈ టైం, లేట్గా పెడుతున్నాడు. ఎంత టైం అయినా పిల్లలకి ఏదో కాలక్షేపం, వాళ్ళ నాలెడ్జ్ కోసమే కానీ పోటీ గురించి ఏం కాదు. ఇది పెడుతుంటే వాళ్ళకి అలవాటు అవుతుంది కదా, చదువు వస్తుంది. అందులో ఉన్న వర్డ్స్ అన్నీ చదవడానికి కూడా ఉపయోగపడతాయి. వాళ్ళకి లైన్గా పెట్టాలి అన్న ఆలోచన కూడా వస్తుంది అన్న ఉద్దేశంతో చేస్తున్నాను. అంతేగాని పిల్లల మధ్య పోటీ కోసం కాదు, ఎంకరేజ్మెంట్ కోసం పిల్లలకి. మా పక్కింటి పిల్లలు వాళ్ళు సరదాగా ఆడుకుంటారు కదా, ఆ ఆడుకునేదాన్ని నేను వీడియో తీసి పెడుతున్నాను అంతే. 12 నిమిషాలు టైం పట్టింది మా మురళికి, ఇంకా ఉండిపోయింది ఇంకా.